అనంతపురం జిల్లా బ్రహ్మసముద్రం మండలంలో విషాదం చోటు చేసుకుంది. కేజీబీవీ స్కూల్లో 9వ తరగతి చదువుతున్న చందన అనే విద్యార్థిని అనారోగ్యంతో మృతి చెందింది. విద్యార్థిని ఇదివరకే అనారోగ్యంతో బాధపడుతున్నట్లు తోటి విద్యార్థుల నుండి సమాచారం. స్కూల్లో తీవ్ర నొప్పితో బాధపడుతూ కుప్పకూలిపోయినట్లు విద్యార్థులు తెలిపారు. కేజీబీవీ స్కూల్లో సిబ్బంది విద్యార్థిని పట్ల నిర్లక్ష్యం వహించినట్లు తల్లిదండ్రులు ఆరోపించారు. ఆలస్యంగా తల్లిదండ్రులకు సమాచారం అందించారు. స్థానిక బ్రహ్మసముద్రం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. చికిత్స సమయంలో ఆసుపత్రిలో విద్యుత్ సరఫరా నిలిచిపోయిందని, దీంతో విద్యార్థిని అపస్మారక స్థితిలోకి వెళ్లిపోయిందని తల్లిదండ్రులు తెలిపారు. కళ్యాణదుర్గం ఆర్టీజీ ఆసుపత్రికి తరలించగా పరీక్షించిన వైద్యులు అప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించారు.
హాస్టల్లో ఉంది. హాస్టల్లో ఉండి రాత్రి 1 గంట నుంచి ఇబ్బంది పడుతూ ఉంది. పడినా వాళ్ళు అక్కడ నిర్లక్ష్యం వల్ల రాత్రి తెల్లవారుజామున 6 గంటలకు ఫోన్ చేస్తే అప్పుడే వెంటనే పోయి తీసుకొచ్చే టయానికి అప్పుడే ఆ పాప సీరియస్లో ఉంది. హాస్పిటల్కి వచ్చినాం. గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి అక్కడ కరెంటు లేనందువలన ఆక్సిజన్ అందలేదు. వెంటనే అంబులెన్స్ ఫోన్ చేసి కళ్యాణదుర్గం తరలించడం జరిగింది. కళ్యాణదుర్గం వచ్చిన వెంటనే పాప చనిపోవడం జరిగినది.